ఇవాళ నా జర్నీలో భాగంగా ఇక్కడ రోడ్ సైడ్ ఉన్న శ్రీ రేణుకా ఎల్లమ్మ నర్సరీకి వచ్చాము.
అది ఇక్కడికి వస్తే మాకు చాలా ఉల్లాసంగా అనిపిస్తుంది. ఇవన్నీ చూస్తే ఎనర్జీ వచ్చేస్తుంది. ఇవన్నీ ఇంట్లో పిల్లలకి చేసుకున్నట్టే అనిపిస్తుంది. సంపంగి, ఈ సంపంగి వచ్చేసి మనకి ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది. ఈ మొక్క వచ్చేసి డాలియా అంటారు. 6 సంవత్సరాల చెట్టు అది.
ఓకే, 6 ఇయర్స్.
దాన్ని బోన్సాయి అంటారు. ఇది నందీశ్వర్ చెట్టు అంటారు. ఇవి వచ్చేసి కొమ్ముల్లాగా ఉంటుంది. ఇది వచ్చేసి మొహం లాగా ఉంటుంది. నందీశ్వరుడు, శివుడి ముందు నందీశ్వరుడు ఉంటాడు చూడండి. ఇది ఇంట్లో ఉంటే చాలా లక్కీ కలిసి వస్తుంది అని అందరి నమ్మకం. ఇది సరస్వతి ఆకు, అది పిల్లలకి కూరగా చేసి పెడతారు, లేదంటే మార్నింగ్ తినిపిస్తారు అది ఆకు తెంపి.
ఓకే, దాని బెంగళూరు
ఇది వచ్చేసి 80 రూపీస్ పీస్. అది చేసుకోవాలి.
80 రూపీస్. ఆహా,
కటింగ్ చేసుకుంటే మళ్ళీ ఇగురు వచ్చి పువ్వులు వస్తాయి దానికి.
ఓకే ఓకే
ఇష్టపడతారు. ఇవి కూడా అంతే, పూయగానే అయిపోగానే ఏదైనా ట్రిమ్మింగ్ చేసుకుంటే మళ్ళీ వస్తుంది. అవి తెలియక కస్టమర్స్ చేయరు, రావట్లేవు అంటారు, కానీ చేసుకుంటూ వస్తాయి.
ఓకే.
ఈ బ్రహ్మకమలం ఏంటంటే మనకు ఒకసారే 1 ఇయర్కి ఒకసారే వస్తుంది. హెయిర్ ప్యూరిఫై చేస్తుంది, మంచి
హెయిర్కి, హెయిర్ గ్రోత్కి. ఓకే
ఆక్సిజన్ మంచిది ఇస్తుంది. మన నుండి చెడు తీసుకొని దీనిలో ఉన్న మంచిది మనకి ఇస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి 250. 150 కూడా ఉన్నాయి కానీ అవి ప్యాకింగ్లో వస్తాయి. ఇది 350 చిన్న మొక్క.
350 అంట. Star fish, star fruit,
star fruits ఎప్పుడు నిత్య మల్లె అంటారు దీన్ని, కాగడ మల్లె అంటారు, నిత్య మల్లె అంటారు.
నిత్యమల్లె
అది కిందిదైనా 200. సైజుని బట్టి ఉంటాయి రేట్లు. అట్లా ఓల్ చేస్తలేరా? ఓల్ చేస్తలేరా? కింద ఓల్ చేయాలి.
నాకు తెలియదు కదా.
స్ప్రే మందు ఉంటది, రేపు వచ్చి తీసుకెళ్ళండి. 2 రకాలు ఉంటది, పౌడర్ లిక్విడ్. అది
రియాలి. ఇప్పుడు మీకు ఇప్పుడు ఉన్న పొలిటీషియన్లో మీకు ఏ లీడర్ అంటే ఎక్కువ ఇష్టం? ఎందుకు ఇష్టం?
లీడర్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా జర్నీలో భాగంగా ఇక్కడ రోడ్ సైడ్ ఉన్న శ్రీ రేణుకా ఎల్లమ్మ నర్సరీకి వచ్చాము. ఇక్కడ చాలా పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఉన్నాయి. మన రేణుకక్కని అడిగి తెలుసుకుందాం అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి కూడా తెలుసుకుందాం. చలో.
హాయ్ అక్క.
హాయ్. అవును.
మీ నర్సరీ గురించి, మీ లైఫ్ స్టైల్ గురించి చెప్తారా మాకు?
చెప్తాను.
మీ లైఫ్ స్టైల్ గురించి చెప్పండి ఫస్ట్.
మాది ఏముంది, పొద్దున్నే లేచి మేము ఇంట్లో పని చేసుకొని పిల్లలను పంపించేసి మళ్ళీ గార్డెన్కి వచ్చేసి వాటర్ కొట్టడం, వచ్చిన వాళ్ళకి సర్వీసింగ్, ఇది చెట్ల గురించి చెప్పడం, మట్టి అడిగితే మట్టి ఇవ్వడం, నింపి ప్రతిదీ చేసుకుంటాం మేము. వాటర్ కొట్టుకుంటాం.
మీరు మార్నింగ్ ఏ టైంకి వస్తారు ఇక్కడికి?
మా వారు వచ్చేసి పొద్దున్నే వచ్చేస్తారు, లేవంగానే వచ్చేస్తారు, 6కి 5కి అట్లా వచ్చేస్తారు. నేను ఇంట్లో అంత పని చేసుకొని నేను వచ్చేస్తా. వచ్చి మళ్ళీ 8 వరకు ఉండి ఇంటికి వెళ్ళిపోతాను.
అయితే మీకు ఎంతమంది పిల్లలు?
ఒక పాప, ఒక బాబు.
అవునా, ఏ క్లాస్?
పాప ఎంఎస్సి, బాబు వచ్చేసి డిగ్రీ.
ఓకే.
ఇంట్లో ఉంటే ఏదో నీరసంగా ఉంటుంది, ఇక్కడికి వస్తే మాకు చాలా ఉల్లాసంగా అనిపిస్తుంది. ఇవన్నీ చూస్తే ఎనర్జీ వచ్చేస్తుంది, వాటిని చూస్తుంటే సంతోషం అనిపిస్తుంది. మాకు కూడా చెయ్యాలి, వీటిని అన్ని సదురుకుంటుంటే కూడా మన ఇంట్లో పిల్లలకి చేసుకున్నట్టే అనిపిస్తుంది.
గ్రీన్ ప్లాంట్స్ తో మీకు అంత మంచి బాండ్ ఉందన్నమాట.
బాగుంటుంది మాకు.
ఇక్కడ చాలా పండ్ల మొక్కలు, పూల మొక్కలు ఉన్నాయి కదా అక్క, ఆ స్పెషల్ మొక్కల గురించి కూడా మాకు చెప్పక్క.
చెప్తాను. ఇది వచ్చేసి సంపంగి. సంపంగి. ఈ సంపంగి వచ్చేసి మనకి ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది. ఈ మొక్క వచ్చేసి డాలియా అంటారు, దాలియా.
దీన్ని
దానికి మంచి ఫ్లవర్ వస్తుంది, దాలియా. ఈ మొక్క వచ్చేసి ఇది క్రీపరు, అలమండ అంటారు.
ఓకే.
ఇది పారిజాతం అంటారు.
పారిజాతం.
ఇటు వచ్చేసి ఇవి క్రోటాన్స్, ఇవి క్రోటాన్స్. ఇది బుష్, ఇవి క్రోటాన్సే అంటారు. ఇక్కడ వచ్చేసి ఇది indoor Lucky bamboo, lucky bamboo అంటారు.
okay. ఓహో. ఓకే, లక్కీ బాంబు అంటే?
లక్కీ బాంబో అంటే ఇంట్లో మనకు అది చాలా మంది అంటారు లక్కీ వస్తది మనకు అది పెట్టుకుంటే అనేసి వాళ్ళకు ఒక నమ్మకం.
ఓకే.
అలా దాన్ని లక్కీ బాంబో అంటారు. ఇది వచ్చేసి మనకు 6 సంవత్సరాల చెట్టు అది.
ఓకే, 6 ఇయర్స్.
దాన్ని బోన్సాయి అంటారు.
ఓకే, ఈ 6 ఇయర్సే ఉంటుందా?
6 ఇయర్స్ చెట్టు అది, ఇప్పటికే 6 ఇయర్స్ ఆల్రెడీ.
ఓకే, 6 ఇయర్స్.
ఈ కాస్ట్ వచ్చేసి 1000 ఉంటుంది దానికి.
దీని కాస్ట్ ఎంత ఉంటుంది? ఆహా, ఇది ఇండోరా అవుట్డోర్?
రెండు విధాలు యూజ్ చేసుకోవచ్చు, కానీ ఇండోర్ లో మంచిగా వస్తుంది ఇది.
ఓకే.
దీని తర్వాతకి ఇది money plant.
ఇంకా?
Money plants colour ఉంటాయి, ఇంకా వేరే దగ్గర కూడా ఉన్నాయి. అది వచ్చేసి 30 రూపీస్.
ఓకే, 30 రూపీస్. ఇదేం చెట్టు?
అది 50 రణపాల.
ఓకే, రణపాల.
అది 50 రూపీస్ నుండి ఉంటుంది.
ఆహా.
దాని స్పెషాలిటీ ఏంటి?
అది రణపాల. రణపాల కిడ్నీలలో టోన్స్ వస్తే ఆయుర్వేదిక్గా తీసుకుంటారు అది.
ఆహా, స్టోన్స్ కా? ఓకే.
స్టోన్స్ కి. ఇది వచ్చేసి సరస్వతి ఆకు. దీని పక్కన సరస్వతి ఆకు, అది పిల్లలకి కూరగా చేసి పెడతారు, లేదంటే మార్నింగ్ తినిపిస్తారు అది ఆకు తెంపి.
సరస్వతి. ఓకే, దానివల్ల ఏం ఉపయోగం?
జ్ఞాపక శక్తి ఉంటుంది, స్టడీ మంచిగా వస్తుంది అంటారు.
ఓకే.
ఇది వచ్చేసి చామంతి. ఇది బెంగళూరు చామంతి. ఇన్ని రోజులు పూణేలో తెస్తే కొంచెం కస్టమర్స్ అందరూ కొంచెం చెట్లు వస్తలేవు, చనిపోతున్నాయి అన్నారు.
ఇదా?
ఇప్పుడు మేము బెంగళూరు నుండి తెప్పించినాం బెంగళూరు చామంతి.
బెంగళూరు.
ఇది వచ్చేసి 80 రూపీస్ పీస్ అది.
80 రూపీసా?
అది ఏంటంటే అది ప్రూనింగ్ చేసుకోవాలి దాన్ని కూడా మనము. అది కట్ చేస్తే ఫ్లవర్స్ అన్ని అయిపోయినాక కటింగ్ చేసుకోవాలి.
ఆహా,
కటింగ్ చేసుకుంటే మళ్ళీ ఇగురు వచ్చి పువ్వులు వస్తాయి దానికి.
ఓకే. దీని స్పెషాలిటీ ఏంటి? ఇవే కలర్ఫుల్ ఫ్లవర్స్ గురించి చెప్పండి.
ఇవి కలర్ఫుల్ అంటే మనకు షో కోసం ఇవి.
Show flowers.
Interior చాలా మంది ఇలా కలర్స్ ఈ పువ్వులనే ఇష్టపడతారు.
ఓకే
ఇవి కూడా అంతే, పూయగానే అయిపోగానే ఏదైనా ట్రిమ్మింగ్ చేసుకుంటే మళ్ళీ వస్తుంది. అవి తెలియక కస్టమర్స్ చేయరు, రావట్లేవు అంటారు, కానీ చేసుకుంటూ వస్తాయి.
ఓకే. మళ్ళా
ఇక్కడ వచ్చేసి అది జెడ్ ప్లాంట్స్ అంటారు.
Z plants, indoor plants.
అవి Indoor plants అవి.
How much cost? ఎంత ఉంటుంది కాస్ట్?
అది 100 ముందు.
100 రూపీసా?
అది వచ్చేసి రబ్బర్ అంటారు.
ఇదేంటి? ఇది
రబ్బర్ అది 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 కూడా అంతే కాస్ట్లీ ఉంటుంది.
ఇదా? ఇదేం ప్లాంట్ స్పెషల్గా ఉంది ఇది?
అది ఫెషల్ కొత్తగా వచ్చినాయి. ఇది వచ్చేసి ఫెషల్. ఇప్పుడు ఇది నందీశ్వర్ చెట్టు అంటారు. ఇవి వచ్చేసి కొమ్ముల్లాగా ఉంటుంది. ఇది వచ్చేసి మొహం లాగా ఉంటుంది. నందీశ్వరుడు, శివుడి ముందు నందీశ్వరుడు ఉంటాడు చూడండి. ఇది ఇంట్లో ఉంటే చాలా లక్కీ కలిసి వస్తుంది అని అందరి నమ్మకం. ఇది కాస్ట్ వచ్చేసి ఇది 600 ఉంటుంది.
600.
600.
ఇక్కడికి రమ్.
ఇక్కడ వచ్చేసి ఇది చిల్లి మిర్చి అంటారు. ఈ వెరైటీ చాలా కలర్స్ వస్తాయి ఇందులో. ఇది చాలా మంది ఇష్టపడతారు. ఇది 50 రూపీస్కి ఒక పీస్. చాలా గుబురుగా వస్తుంది, చాలా కాయలు కూడా వస్తాయి. దాని పక్కన షో ప్లాంట్స్ అది కలర్ఫుల్గా ఉంటుంది, తోటలో పెట్టుకోవచ్చు, ఇంట్లో ఇంటీరియర్గా బాగా వస్తుంది. అది డిజైన్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇది జీబ్రా క్రోటన్స్ అది. ఇక్కడ వచ్చేసి ఇది బ్రహ్మ కమలం. బ్రహ్మ కమలం ఇవి. ఈ బ్రహ్మ కమలం ఏంటంటే మనకు ఒకసారే 1 ఇయర్కి ఒకసారే వస్తుంది. ఇది 3 ఇయర్స్ వస్తే పూత వస్తుంది. ఇది ఆల్రెడీ 2.5 ఇయర్, ఇది 1 ఇయర్ ఇది. అట్లా ఈ రెండు రకాలు ఉంటాయి మా దగ్గర. ఇది వచ్చేసి 250కి వస్తుంది, అది 150కి వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి ఈ ప్లాంట్స్ వచ్చేసి స్నేక్ అంటారు దీన్ని.
Snake plants
snake plants. ఇది ఎక్కువ హెయిర్ ప్యూరిఫై చేస్తుంది, మంచి
హెయిర్కి, హెయిర్ గ్రోత్కి. ఓకే
ఆక్సిజన్ మంచిది ఇస్తుంది, మన నుండి చెడు తీసుకొని దీనిలో ఉన్న మంచిది మనకి ఇస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి 250.
250.
150 కూడా ఉన్నాయి కానీ అవి ప్యాకింగ్లో వస్తాయి, ఆ రేటుని బట్టి అట్లా ఉంటుంది.
ఇది వచ్చేసి కూడా ఇండోర్ ప్లాంట్సే. ఇది ఏమంటారు, క్రోటాన్స్ అంటారు. ఇది 80 రూపీస్కి ఒక ప్యాకెట్ ఉంటుంది ఒక చెట్టు. అక్కడ అవే ఉన్నాయి, 50 రూపీస్కి ఉంటాయి. అది 100 రూపీస్. ఇవన్నీ క్రోటాన్స్, ఇదంతా క్రోటాన్స్. అదొచ్చేసి ఇవి కూడా గుమ్మం దగ్గర పెట్టుకుంటారు కదా, అది ఆరకే పామ్స్ అంటారు. అవి వచ్చేసి మ్యాంగో, ఉసిరి, ఇక్కడ దానిమ్మ, ఇది ఇదేమంటారు, పెద్ద కాయలు వస్తాయి చూడండి, అవి పనస, పనస, పనస.
Jack fruits. Jack fruits,
అది వచ్చేసి సీతాఫల్.
సీతాఫల్ చెట్లు అవి.
సీతాఫల్ మన దగ్గర అన్నీ దొరుకుతాయి. ఇది ఉంది అది లేదు అని లేదు. ఇది వచ్చేసి కాస్ట్ 250. పనస ఫ్రూట్స్ 350 నుండి 500 వరకు, 500 వరకు ఉన్నాయి. పెద్ద అయితే 500 ఉన్నాయి, చిన్న అయితే 250 ఉన్నాయి.
ఇవేం చెట్లు?
ఇవి క్రిస్మస్ చెట్లు అంటారు.
క్రిస్మస్ చెట్ల. ఎంత ఇవి ఒక కాస్ట్?
క్రిస్మస్ అది 200 నుండి స్టార్టింగ్.
200
అది ఏజ్ని బట్టి కూడా రేట్ వస్తుంది.
ఏజ్ బట్టి. ఇవి
కరేపాకు అవి కూడా క్రోటాన్సే, క్రోటాన్సే.
ప్రోటాన్స్. ఓకే.
అక్కడ వచ్చేసి ఈ బిలోపత్రి అంటారు, శివుడికి చాలా ఇష్టమైంది అది బిలోపత్రి. పట్టుకో మెచ్చ.
ఇవా? ఇవా చాలా సేల్ అయ్యేటివి.
మా దగ్గర ఎక్కువ ఫ్రూట్స్ అవుతాయి, ప్రతి ఒక్క చెట్టు అవుతాయి. మా ఆయన గార్డెనింగ్ చేస్తాడు, మన దగ్గరనే చెట్లు తీసుకుంటారు, అందరికి మంచిగా వస్తాయి కాబట్టి అందరు చాలా వస్తూ ఉంటారు. ఇది వచ్చేసి గ్రేపు,
గ్రేపా ఇది?
గ్రేప్ చెట్టు, గ్రేపు, అది grape seedless,
ఓకే, గ్రేప్ చెట్టు. Okay, grape seedless. Okay,
seedless. అది పక్క చాలా మంది తీసుకెళ్లారు, అందరికి కాస్తున్నాయి కూడా.
ఎంత కాస్ట్ అది?
అది 250.
250. గ్రీనా బ్లాకా?
మాట్లాడితే వచ్చి కొంతమంది కొసరే వాళ్ళు ఉంటారు, తగ్గిస్తాము, 200కి వెళ్ళిపోతాయి.
ఆహా,
మాకు ఒక 10-20 చూసుకొని ఇచ్చేస్తూ ఉంటాం. మొక్క సేల్ అవుతా ఉంటాయి.
గ్రీనా బ్లాక్? అది
అందులో బ్లాక్ ఉంది, గ్రీన్ ఉంది,
గ్రీన్ బ్లాక్ ఉందా? రెండు ఉన్నాయి అయితే.
రెండు ఉన్నాయి.
ఇంకా స్పెషల్గా ఉన్నాయి చెప్పక్క.
ఇంకా పండ్ల చెట్ల గురించి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది అవకాడో,
Avocado.
Avocado, avocado.
Avocado
ఇది ఈ fruits వచ్చేసి ఇది 250
how much cost ఎంత ఇది? Okay, avocado.
Avocado. Next వచ్చేసి ఇది సంత్రా, నాగపూర్ సంత్రా.
సంద్ర పండ్లు.
ఇది వచ్చేసి గ్రీన్ ఆపిల్. పక్కనే వచ్చేసి సీట్ లెమన్, అది అలాగే తింటారు, దాని కాయలు కూడా ఉన్నాయి. చూపి చూపిస్తా,
ఆహా, ఇదిగోండి ఇదిగోండి, కనిపిస్తుంది.
చూపిస్తుంది. కాయలు కూడా ఉన్నాయి. దాన్ని పొట్టు తీయొద్దు, అలాగే తింటారు. చాలా ఆయుర్వేదికంగా మంచి పని చేస్తుంది, డయాబెటీస్ అవి ఉంటే వెళ్ళిపోతుంది అని అంటారు.
స్టార్ ఫ్రూట్స్ ఈ చెట్టు వచ్చేసి చిన్నది స్టార్ ఫ్రూట్స్. ఇక్కడ ఇంకా పెద్ద ఉన్నాయి, కాయలు వచ్చినాయి. ఇది బిగ్ చెట్టు. ఆల్మోస్ట్ ఇవి కాయలు వచ్చాయి, చాలా మంది తెంపుకొని తిన్నారు వీటికి. ఇది 1 ఇయర్ కు 3 టైమ్స్ వస్తుంది.
తిన్నారు, అయిపోయింది. 1 ఇయర్కి 3 టైమ్స్. ఎంత కాస్ట్?
3 టైమ్స్ వస్తుంది. ఇది 350 చిన్న మొక్క.
350 అంట. Star fish, star fruit, star fruit.
star fruits చిన్న మొక్కలు అయితే 250కి వస్తాయి.
ఓకే,
150 కూడా ఉన్నాయి, మరే చిన్న ఏజ్ని బట్టి మనకు రేట్ వస్తుంది.
rate okay. Cost
దీంట్లో లెమన్ ఇది ఏంటంటే గుత్తుల్లాగా వస్తుంది. ఇగో ఈ పూత, పిందెలు, కాయలు కూడా ఉన్నాయి వీటికి
యా కనిపిస్తున్నాయి. యా,
కనిపిస్తున్నాయి. ఇగో ఇవన్నీ కాయలు, పిందెలు ఉంటాయి.
ఇవి మల్లె చెట్లా?
మల్లె చెట్టు, అవి మల్లె.
ఇవి మల్లె చెట్లు ఉన్నాయి.
ఇవన్నీ మందార, ఆల్ కలర్స్ వస్తాయి ఇందులో. అక్కడ స్టార్టింగ్ లో ఉన్నట్టే ఇవి కూడా కలర్స్ వస్తాయి. దీని పక్కనే ఇది నిత్య మల్లె, ఎప్పుడు పువ్వులు వస్తూ ఉంటాయి ఇవి.
ఒక 10 కలర్స్ ఉంటాయి. మల్లె,
అక్కడ వచ్చేసి మల్బరీ ఉంది చూసి.
మల్లె చెట్టు ఇది
ఎప్పుడు నిత్య మల్లె అంటారు దీన్ని, కాగడ మల్లె అంటారు, నిత్య మల్లె అంటారు.
నిత్య మల్లె. స్మెల్ బాగుంది.
ఇది తైవాన్ జామ. ఒకసారి పైకి. ఇది ఏంటంటే మనకు మొదళ్ళ నుండే కాపు వచ్చేస్తుంది.
మొదల నుండే.
మొదళ్ళ నుండే, స్టార్టింగ్ నుండే కాపు గ్యారంటీ.
హైబ్రిడా?
హైబ్రిడ్ తైవాన్ జామ అంటారు.
ఓకే, ఎంత కాస్ట్ ఇది?
ఇది 100 ఉంటుంది.
100? ఎన్ని ఇయర్స్ దాకా ఉంటుంది?
అది మనము దాన్ని చావకుండా కాపాడుకుంటే ఎప్పుడు కాస్తూనే ఉంటది.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ దీనికి?
దాన్ని ఏంటంటే మనం పెంచే విధానంలో కూడా ఉంటది.
ఎన్ని ఇయర్స్?
అది ఇయర్స్ అనేది ఒక 6 మంత్ అంతే కావచ్చు. దానికి 6 మంత్ చెట్టే అది.
6 మంత్స్ అంటే ఇది. ఓకే,
అది చక్కెరకేళి, అది చక్కెరకేళి అక్కడ.
అరటి చెట్టు. ఓకే, అక్కడికి పోతామా అని.
ఆ చక్కెరకేళి కూడా మనకు చాలా బాగా వస్తుంది ఇక్కడ కాయ. చాలా మంది తీసుకెళ్లారు, కాస్తున్నాయి కూడా. ఇంక ఇవన్నీ వచ్చి ఏమంటారు, అది బ్లాక్ పాండా అంటారు. ఇటు వచ్చేసి తీగ, ఇది అలమండ తీగ, ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి వీటికి.
ఎందుకంటే కింద మట్టి పడిపోతుంది కదా.
అంటే మీకు తొట్టిని బట్టి ఇగో ఇవైతే మీకు 20 లాగానే వస్తాయి, 25, ఇదైతే 40 తొట్టిలో. ఇట్లా డిజైనర్ బట్టి రేట్ ఇస్తారు. ఇగో ఇదే, ఇది 400, 380కే ఇచ్చేస్తాను అది అట్లా. ఇవి వచ్చేసి కూడా 200, అది కిందిదైనా 200, సైజుని బట్టి ఉంటాయి రేట్లు అట్లా. ఇదైనా అంతే,
అదెంత బాగుంది, మంచిగా అనిపిస్తుంది,
ఇది 250, ఇది 250 ఇది
మంచిగా ఉన్నట్టుంది కదా నాన్న.
బాగుంటాయి మీకు. ఈ చామంతికి మందారకి ఇలాంటివి అయితే లైఫ్ ఇస్తుంది, లైఫ్ ఇస్తుంది.
ఇలాంటిదే ఇదే నాన్న.
అదే తీసు.
మట్టి వాటర్ పోతుందా? వాటర్ పోవటం లేదా అంటే మొన్న నేను ఆ?
ఓల్ చేస్తలేరా? ఓల్ చేస్తలేరా? కింద ఓల్ చేయాలి.
నాకు తెలియదు కదా, అంకుల్ అడిగితే సరే తీసుకుపోమన్నాడు, ఇంకంతే తీసుకుపోయినా.
అయ్యో, ఆహా, మేము మమ్మల్ని చేసి ఏమంటే హోల్ చేసి ఇస్తాం.
చేసి ఇవ్వండి.
సరే,
గులాబీలకి ఏది పెడితే ఉంటది?
మనము ఎప్పుడైనా ఇందులో వస్తుంది, దాంట్లో కూడా వస్తుంది. అది బిగ్, మనకి పెద్ద సైజు కావాలనుకుంటే అది తీసుకోవచ్చు. ఇందులోనైతే డెఫినెట్ వస్తుంది, వస్తుంది.
దేంట్లోనైనా ఓకే కదా.
ఇది వస్తుంది, సరిపోతుంది ఇలా.
కాకపోతే
మీకు మందారకే కొంచెం పెద్ద తోటలు కావాలి, ఎందుకంటే ఇది మంచి స్ప్రెడ్ అవుతుంది చెట్టు కూడా, పూలు ఎక్కువ వస్తాయి. ఆ పెద్దది ఒకటి తీసుకోండి మందారకి. స్ప్రే మందు ఉంటుంది, రేపు వచ్చి తీసుకెళ్ళండి. రెండు రకాలు ఉంటుంది, పౌడరును లిక్విడ్. అది మా దగ్గర ఏంటంటే మొనో ఉంటుంది, వేరే పొడి ఉంటుంది. ఆ రెండు కలిపితే మీకు చీడపీడలు రావు. నీడకి పెడితే గ్రీన్ వస్తుంది, ఎండలో పెడితే ఆ షేడ్ వస్తుంది. రెండు విధాలా బ్రతుకుతుంది అది. ఇది గోవర్ధనగిరి చెట్టు అంటారు. దీనికి ఏంటంటే పువ్వు వచ్చిందంటే స్మెల్, అన్ని మొగ్గలు పువ్వులు మొన్నటిదాకా ఉండే, అది ఎప్పుడైతే రెండు పువ్వులు రెండు అట్లా వస్తున్నాయో ఎమ్మటే వెళ్ళిపోతున్నాయి చెట్లు. అది ఆ స్మెల్ చూసే తీసుకెళ్తారు. చాలా స్మెల్ ఉంది ఈ చెట్టు.
ఫ్రూట్స్ ఉంటాయా దీనికి? ఉండవు.
ఫ్రూట్స్ ఉండవు, ఇది ఓన్లీ ఫ్లవర్సే.
ఆహా. ఎంత కాస్ట్ దీంట్లోకి?
ఫ్రూట్స్ ఇది 100 రూపీస్ వస్తుంది గోవర్ధనగిరి.
గోవర్ధనగిరి.
చిన్నదైతే నీకు 80 రూపీస్కు 60కే వస్తుంది.
ఓకే.
ఇందులో కూడా చిన్న పార్ట్స్ ఉంటాయి, పెద్దవి ఉంటాయి.
ఓవరాల్గా మీ నర్సరీ గురించి చెప్పండి.
మా నర్సరీ గురించి ఏంటంటే మా నర్సరీలో అన్నీ దొరుకుతాయి. వరుణి కంపోస్ట్ దొరుకుతుంది, కోకోపీట్ దొరుకుతుంది, మీద స్ప్రే మందులు అన్ని అవి దొరుకుతాయి, తొట్లు దొరుకుతాయి, ఎర్రమట్టి దొరుకుతుంది. అన్నీ మేమే సర్వీసింగ్ కూడా చేస్తారు. వచ్చి తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్తారు. మన దగ్గర గంపల్లాగా ఇస్తూనే ఉంటాం, ఎంత కావాలంటే అంత ఇస్తూ ఉంటాం.
ఉండరు. ఓకే.
అన్నీ దొరుకుతాయి. ఏదైనా టెరెస్ గార్డెన్ అయినా
మీరు ఎక్కడెక్కడ నుంచి తీసుకొస్తారు ఇప్పటికి మొక్కలు?
మనకి పూణే నుండి వస్తాయి, బెంగళూరు నుండి వస్తాయి, కడియం లక్క నుండి వస్తాయి.
ఏ దేశం? ఓకే.
ఇంకా
ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, మీరు దానికి ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వాలి. ఇప్పుడు మీకు ఇప్పుడు ఉన్న పొలిటీషియన్లో మీకు ఏ లీడర్ అంటే ఎక్కువ ఇష్టం? ఎందుకు ఇష్టం?
లీడర్ అంటే మనం ఎవరైనా చెప్పలేము, ఎవరైనా చెప్పలేము మనం.
ఓకే.
ఎందుకు అంటే మనకి ఎలా ఇప్పుడు కొంతమందికి ఏది చేసినా మాకు చేయలేదు అనేదే వస్తుంది. ఇప్పుడు మన కన్నా నానే ఉన్నాడు, ఎంత ఇచ్చినా ఇయ్యలేదనే ఉంటుంది. వాళ్ళు ఎవరికి ఇస్తుర్రో ఎవరికి పోతుర్రో అని అంటాం. ఇది కూడా అంతే.
మీకు ఇష్టమైన సినిమా యాక్టర్ ఎవరు?
నాకా
నీకు?
చూస్తాను, సినిమాలు చూస్తాము, కానీ ఎవరు అని అంత ఇష్టమైతే లేదు. మా ఇంట్లో మా సారే మాకు హీరో.
ఈ నర్సరీ గురించి మాకు మా వ్యూవర్స్కి చెప్పినందుకు thank you so much అక్క. Thank you so much.
Welcome.
Okay.